ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ వేమన గారి పద్యాలలో ఎన్నో నిగూఢమైన అతి చక్కనైన విషయాలు దాగి ఉంటాయి. ముత్యపు చిప్పల్లో ముత్యంలాగా, కొబ్బరికాయలో తీయని నీరులాగా అతి తేలికైన సరళమైన పదాలలో రత్నాల వంటి భావాలను కూర్చి చెప్పిన మహాయోగి ఆయన. ఈ పద్యం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నీరు కారమాయే కరంబు నీరాయే, నీరు కారమాయ కరంబు నీరాయే, గరమైన నీరే కారమాయే కరమందు నీరు కడురమ్యముగనుండు విశ్వదాభిరామ వినురవేమ. కారము నీరు అనే రెండు పదాలను తీసుకొని ఎంతో రమ్యమైన పద్యాన్ని మనకిచ్చారు శ్రీ వేమన గారు. చూడండి, దీని అర్థం తెలుసుకుందాం. నీరంతా ఉప్పుగా లేక క్షారంగా మారుతోంది, మళ్ళీ ఉప్పే నీరుగా మారుతోంది. ఆ సూర్యుని వేడిమిచే ఉప్పు నీరే ఆవిరిగా మీదికి ఎగసి మళ్ళీ వర్ష రూపేణ మనకు లభిస్తుంది. అలా కురిసిన నీరే మళ్ళీ ఉప్పుగా మారుతోంది. లవణ జలాలతో లేక ఉప్పుతో కూడిన నీలి నీలి సముద్ర జలాలు ఎంతో రమణీయంగా ఉండి ఎంతో ఆహ్లాదాన్ని హాయిని పంచుతున్నాయి కదా అని వేమన గారు చెప్పారు. ఇందులో జీవుడే శివుడని, జీవాత్మే పరమాత్మని, ఆయన నుండి వచ్చిన మనందరం కూడా మళ్ళీ ఆయనలో కలిసిపోతామనే విషయాన్ని, అర్థాన్ని ఇందులో అంతర్లీనంగా ఇమిడ్చారు శ్రీ వేమన గారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః అని గీతాచార్యుడు ఉపదేశించాడు కదా. ఉప్పు నీళ్లను మండిస్తే ఉప్పు బయటపడినట్లు ఎంతో తపిస్తే మనం కూడా దైవంలో కలిసి ఒక్కడవుతామని వేమన గారి భావం. మన అస్తిత్వం ఉండదు అనే అర్థాన్ని కూడా ఇందులో జోడించారు శ్రీ వేమన గారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.